ఈ రోజు కడప నగరంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నందు జరిగినటువంటి కార్యక్రమంలో కడప ఎమ్మెల్యే రెడ్డప్పరెడ్డి మాధవి గారు, రెడ్డప్పరెడ్డి వాసు గారు మాట్లాడుతూ, పిల్లలు కడప అభివృద్ధికి మీరు ఎలా తోడ్పడతారు, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజా సమస్యలు మీ ముందు ఉన్నాయని చెప్పకనే చెబుతున్నారు. మా పాఠశాల దగ్గర తప్పకుండా చేయాలని పిల్లలు మాధవి మేడం గారికి, రెడ్డప్పరెడ్డి వాసు గారికి, స్కూల్ యాజమాన్యం వాళ్ళు అలాగే స్కూల్లో చెట్లు నాటే కార్యక్రమం ప్రారంభించారు. చెట్లు నాటండి, ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పడం జరిగింది.
Everybody wish them all the best, ma'am. I request you to please come and talk on this occasion. Thank you very much.
Hello children, how are you? వెనకున్న parents కూడా నమస్కారం. బాగున్నారండి? పేరెంట్స్ లేరా? లేరా? Okay, hello to teachers. అలాగే ఇక్కడ ఉన్న ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ స్టాఫ్ కూడా అందరికీ నమస్కారం అన్న. I think dais మీద ఉన్న పేరెంట్కి, సునీల్ అన్నకి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే వివేక్ అన్న, అందరికీ నమస్కారం. ఇది యాక్చువల్గా స్కూల్ ప్రోగ్రామ్ కాకుండా పొలిటికల్ ప్రోగ్రామ్ అయిపోయింది.